Hi friends, welcome to my channel Jamal Borewell Vlogs. రే రే నెత్తి కొట్టారా మీరు? ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కొత్త బోర్లో కొత్త మోటార్ అయితే ఫిట్ చేయడానికి వచ్చినాము. చూడండి, ఇక్కడ మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఇప్పుడు మనము ఏ కంపెనీ మోటార్ వేస్తున్నాము అని చూపిస్తాం ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, మోటార్ చూడండి, ఆక్వా టెక్స్మో. పంపు ఇది మోటార్ 10 HP motor friends. ఇది 10 HP first stage కుండ పంపు. ఓకే, మనం దానికి ఉండేది అయితే అది తీసినాము, వాచరు వాటర్ పట్టుకుంటుంది. దీంట్లో మనం ప్లాస్టిక్ పైపులు అయితే దింపుతున్నాము కొత్త బోరులోకి. 125 బోరు లోతు. ఇక్కడ నీళ్ళు మా ఏరియా పైన ఉంటాయి ఫ్రెండ్స్ నీళ్ళు, ఎందుకంటే ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి అక్కడ తెలుగు కాలువ ఉంది. ఇప్పుడు మా కరింగాడు కేబుల్ జాయింట్ అయితే వేస్తున్నాడు. అక్కడ ట్రాన్స్ఫారం వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడ చూడండి, కష్టపడుతున్నారు పైపులు తగిలి నీకు మా వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, దీంట్లోకి మనం 10 పైపులు అయితే తెచ్చినాము.
10 10 దిగుతాం కాదు, దించాలి.
ఇప్పుడు కేబుల్ జాయింట్ అయిపోయిన తర్వాత ఈ పంపు చూడండి, 3 ఇంచు వచ్చింది ఇది. దీనికి ఉన్న 2.5 రెడ్డి జర తీసుకోవాలా, అది అక్కడ ఉంది. ఓకే, కొత్త బోరు, కొత్త మోటరు, కొత్త పైపులు మొత్తం సెట్టింగ్ చేయాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, కేబుల్ జాయింట్ అయితే ఫినిష్ చేసేసినాము. ఇప్పుడు మనం దీనికి 3 ఇంచు దానికి 2.5 రెడ్డి జర అయితే ఫిట్ చేయాలా. నీళ్ళు అయితే మాకు కనపడుతున్నాయి, మీకు కనపడుతున్నాయి లేదో కామెంట్ చేయండి. అయ్యే కనపడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వాటర్ చూడండి కనపడుతున్నాయి.
అయితే కామెంట్ పెట్టుకోవచ్చు.
యాది.
ఓకే, ఈ అడాప్టర్ దానికి ఫిట్ చేయాలా. గ్రీస్ లేకాబా
ఫ్రెండ్స్, మొత్తం
మంచి తలకాయ వచ్చా?
అయిపోయినాక చూడండి.
ఫ్రెండ్స్.
ఓ నాకు చెప్పాగల. అట్ట తీసినావు లేదు.
నీళ్ళు
నికాలో తీసేయండి.
దానికి ఫిట్టింగ్ ఇచ్చారా? ఇది ఎట్లయితే చావీలు ఇది అట్లనే కదా, తీయనీకి ఉండదు సార్ అది కూడా. కొత్త మోటార్లకైనా అంతేనా, యాదానికైనా? అంటుంది అది.
అదే కథ.
చేతులు మారే కొద్దీ
బ్లర్లు పోవు ఎడిటింగ్లో.
పిచ్చే
అది హెల్
బ్లర్లు ఉన్నాయి.
30 రూపాయలు అంటే నాకు ఈ చేత కాదు, చెప్తారు అది.
పంపడు అంటే పప్పడు ఇది కొట్టుకో, దీనికి వేసుకో. రారా బుజ్జి, ఎన్ని అయిపోయింది?
కూల్ వాటర్ వేస్తాం బా దీనికి. సర్లే శివ.
ఓకే, లైన్ కూడా రెడీ చేస్తాను, అన్ననే ఫిట్ చేస్తాను.
ఇడ్సాలా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా టిఫిన్ తెచ్చినారు, టిఫిన్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తాం.
ఏం?
మూడు
రెండు
కాదు కాదు, ఏమిది ఇంకోటి కదా కొత్తది కానీ.
పంచలేదు. అదంతే.
చెమ్ముతుందేమా, చెమ్ముతుంది.
బాటిల్ వస్తుందా?
బాటిల్
హలో,
సెమిస్తున్నా చూడు.
ఆఫ్ కర్ కాదు.